హాయ్ ఆల్, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. Welcome to my channel Shri. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? చాలా చాలా బాగున్నారు అనుకుంటున్నాను. వినాయక చవితి మూడో రోజు పూజ ఈరోజు. ఈరోజు పీటల మీద మేమే కూర్చున్నామండి. అందుకని చెప్పి ముందు మనం దేవుడి మందిరంలో పూజ అంతా కూడా అయిపోయిన తర్వాత బయట దేవుడి దగ్గర కావాల్సినవన్నీ కూడా ముందుగా సర్దుకొని పెట్టేస్తే పంతులు గారు వచ్చేసరికి అన్నీ అందుబాటులో ఉంటాయి కదా అని చెప్పి నేనైతే పంతులు గారు వచ్చేసరికి మొత్తం పూజకి సంబంధించిన ఏర్పాట్లన్నీ చేసేస్తున్నానండి. విఘ్నేశ్వర పూజ అయితే ఖచ్చితంగా చేస్తాం కదండి, అందుకని చెప్పి పసుపు గణపతిని అయితే చేస్తున్నాను. పసుపు గణపతిని ముందు చేయొచ్చు కానండి, స్వామివారిని అంత సిద్ధం చేసేసి బియ్యంలో మాత్రం గణపతి వారిని పెట్టకూడదు. అంటే బొట్టు పెట్టేసి పువ్వు కూడా పెట్టేసి పెడతాం కదా, అలా పెడితే పూజ ఆలస్యం అవుతుందంటారు.
వాజినేవతే ధీనామ విత్రేవదవ ఆనో దివో బృహదః పర్వదాదా సరస్వతి యజాగంత యజ్ఞమ హవన్ దేవి దుషానో వ్రతాశ షగ్మాండ నోవాచవశతి శృణోతు. కుడికాలు ఎదురుపెట్టి కూర్చోండి. ఓం దేవీం వాచవదనంత దేవాస్తాం విశ్వరూప పరిభావదంతి. విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధి సిద్ధ్యర్థం మమ ధర్మ అర్థ కామ మోక్ష చతుర్విధ హోమ బ్రహ్మ భూర్భువస్సువరం మమ అనుకుని నమస్కారం చేయండి. యజమానస్య ఉపాత్త ద్వారా శ్రీ పరమేశ్వర ప్రతిష్ఠ హస్తం ప్రక్షాళ్య జమ్య. ఓం కేశవాయ నమః. ఓం నారాయణాయ నమః. ఓం మాధవాయ నమః. ఓం గోవిందాయ నమః. కృష్ణమధుసూదన త్రివిక్రమ వామన శ్రీధర ఋషికేశ.
పంతులు గారు వచ్చిన తర్వాత మొత్తం పూజా కార్యక్రమం అంతా కూడా అయిపోయిందండి. ఈ రోజు అయితే స్వామివారికి ఉద్వాసన కార్యక్రమం అంట. ఉద్వాసన కార్యక్రమం చెప్పేటప్పుడైతే ఖచ్చితంగా అంటే మనం స్వామివారి విగ్రహం కదిపే ముందు ఇలాగా చలి నైవేద్యం అనేది తప్పకుండా పెట్టాలండి. అంటే యాక్చువల్గా అయితే నాకైతే ముందేం తెలియదు, అంతకుముందు నుంచి చేస్తున్నాం కాబట్టి ఫస్ట్ మాకు చేసిన బ్రాహ్మలు ఏంటంటే అమ్మవారికి కానీ వినాయకుడి వారికి కానీ మనం ఉద్వాసన చెప్పే రోజు ఖచ్చితంగా ఒక అరిటాకు వేసి కొంచెం బియ్యంలో పెసరపప్పు వేసి అన్నం వండాయి, అందులో ఆవు పాలు పెరుగు తోడుపెట్టి దానిపై బెల్లం వేసి ఒక ఆవినేతి చుక్కను కూడా అందులో వేసి స్వామివారికి నైవేద్యంగా పెట్టాలని చెప్పి ఫస్ట్ చెప్పారండి. ఇంకా అప్పటి నుంచి కూడా ఉద్వాసన చెప్పే రోజు మేము అలాగే అన్నీ చేస్తూ ఉంటాము. ఇలా చలి నైవేద్యం పెట్టేసిన తర్వాత ఈ నైవేద్యం అంతా కూడా చెప్పడం అయిపోయిన తర్వాత అప్పుడు విగ్రహాన్ని కదిపే కార్యక్రమం అయితే ఉంటుంది. ఈ చలి నైవేద్యాన్ని అంతా కూడా మనం తీసుకెళ్ళి ఆవుకు పెట్టాలి, లేదంటే కాలువలో కలపచ్చు. ఈ చలి నైవేద్యంతో పాటు మనం స్వామివారి కోసం ఆ రోజు ఏవైతే నైవేద్యాలు తయారు చేసామో ఆ నైవేద్యాలు, కొబ్బరికాయ అంతా కూడా నివేదన చేసిన తర్వాత స్వామివారికి నైవేద్యం అయిపోయిన తర్వాత ఆ నైవేద్యాన్ని మొత్తం భక్తులకైతే పంచిపెట్టే కార్యక్రమం అండి. కొబ్బరికాయ కొడుతున్నాను కదా అంటే మా తమ్ముళ్ళు ఏం చూసారా, ఇన్నోవేటివ్గా అంట అక్క దగ్గరికి పెట్టి కొబ్బరికాయ కొడుతున్నావు కదా అని మరి వీడియో తీశారు. ఇప్పుడైతే స్వామివారికి ఉద్వాసన కార్యక్రమం జరుగుతుంది.
నమః. ఆ దేవుడి చేతిలో ఆనంద కర్పూరం నమః. నమో నమః. కింద పెట్టి కళ్ళగట్టుకోండి. హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ హర. అన్న అందరూ కూడా కళ్ళగట్టుకోండి అన్న. నీరాజనం సమర్పయామి నమః. నీరాజనాంతే ఆచమనీయం సమర్పయామి. గణపతిం యథాస్థానం ఉద్వాసయామి. గణపతిం యథాస్థానం ప్రవేశయామి. అయ్యా అందరూ కూడా చెప్పుకోండి. గణపతి మహారాజ్కి, గణపతి మహారాజ్కి, గణపతి మహారాజ్కి. చెప్పుకోండి. స్వామి పైన చేవేసి గణపతి యథాస్థానం ఉద్వాసయామి, యథాస్థానం ప్రవేశయామి. చేతీసి లంబలు వేసుకుని నమస్కారం చేయండి. సర్వాపరాధ నమస్కారం సమర్పయామి.
వినాయక స్వామి వారికి నైవేద్యం చెప్పేసి హారతి ఇచ్చి తర్వాత ఉద్వాసన కార్యక్రమం అంతా కూడా జరిగిన తర్వాత అండి, పంతులు గారికి ఇవ్వాల్సిన సంభావన అంతా కూడా ఇచ్చి తాంబూలం ఇచ్చి మొత్తం కమిటీకి సంబంధించి ఇక్కడ ఎంతమంది అయితే ఉన్నారో అందరూ కూడా అక్షంతలు వేయించుకున్నారండి. తర్వాత భక్తులకి ప్రసాదం. ఈరోజు స్వామివారికి నైవేద్యం అయితే పులిహోర, అలాగే గోధుమ రవ్వ హల్వా, శనగలు అనమాట అండి. అందరికీ కూడా ప్రసాదం పెట్టేసిన తర్వాత స్వామివారికి చలి నైవేద్యం పెట్టాం కదండి. ఆ చలి నైవేద్యాన్ని అయితే మాకు దగ్గరలో ఆవు ఉంటే ఆవుకు పెడతాం. ఆవు అయితే ప్రస్తుతానికి లేదు కాబట్టి ఎప్పుడు ఏం చేస్తామంటే ఇక్కడ కాలువ చూసారు కదండి, మేము స్వామివారి నిమజ్జనం కూడా ఇక్కడే చేస్తూ ఉంటాం ఎప్పుడూను. అందుకని చెప్పి అక్కడికి వెళ్ళి ఇలాగా అన్నాన్ని మొత్తం కాలువలో వేసేస్తారు. ఇలా ఈ అన్నాన్ని అయితే ఇక్కడ చేపలు అవి తింటాయి కాబట్టి మంచిదని చెప్పి బ్రాహ్మణులు చెప్పారు. అందుకని చెప్పి అయితే ఇలాగా చలి నైవేద్యాన్ని కాలువలో తీసుకొచ్చి కలిపేసామండి. తర్వాత మధ్యాహ్నం నుంచి ఊరేగింపు కార్యక్రమం అండి. ఊరేగింపు కార్యక్రమం జరిగినప్పుడు ఏంటంటే ప్రతి సంవత్సరం ఖచ్చితంగా స్వామివారికి ప్రసాదం చేసి పంచిపెట్టాలి కదండి. అందుకని పులిహోర అయితే చేయించాము. పిల్లలందరూ కూడా ఇంచుమించుగా దగ్గరలో మగపిల్లలంతా కూడా వెళ్ళండి ఉన్న వాళ్ళకి పంచిపెట్టేస్తూ ఉంటారు. మిగతా ఇవి ఇవ్వాల్సిన వాటిని పిల్లలు కూర్చుని ప్యాకింగ్ చేస్తున్నారండి. ఇలా ఈ ప్రసాదం అంతా కూడా పంచిపెట్టేసిన తర్వాత ఊరేగింపు అయితే మొదలవుతుంది. పిల్లలైతే ఇంకా తీన్మార్ డప్పులు ఉంటాయి కదండి, వాటితో హడావుడైతే మొదలు పెట్టేశారనమాట. పిల్లలు చిన్నోళ్ళైనా ఈ డప్పులు కొడతారు, ఫుల్ ఫుల్ జోష్ అనమాట. చాలా ఇంట్రెస్టింగ్గా వాళ్ళకి అది కొట్టడం కూడా చాలా ఆనందం అండి. దట్టు ఇంకోటి ఏంటంటే ఊరేగింపులో డప్పులు కొడుతూ హడావిడంతా పిల్లలదే. లడ్డు పాట వేలం వేస్తున్నారు, ఒకసారి చూడండి.
విఘ్నేశ్వర దయ అన్ని కలగాలండి. పాడుకునే ఎవరికి రావాలి. 1600 రావాలండి. మళ్ళీ వెళ్ళిపోతుందండి. అయ్యగారి ప్రసాదం, దేవుడి ప్రసాదం రావాలి. మన వరసిద్ధి వినాయకుని ప్రసాదం వెళ్ళిపోతుంది, రావాలి. 1600 ఒకటోసారి.
మా వినాయక స్వామి వారి లడ్డూ పాట వేలంలో మొన్న సంవత్సరం అంటే లాస్ట్ ఇయర్ కూడా సాయి బ్రదర్సే గెలుచుకున్నారండి. మళ్ళీ ఈ సంవత్సరం కూడా సాయి బ్రదర్సే లడ్డు వేలం పాట పాడారు. లడ్డు వేలం పాట అయిపోయిన తర్వాత ఇంకా స్వామివారిని వ్యాన్ ఎక్కించే కార్యక్రమం అయితే మొదలైంది.
వినాయక చవితికి ఇంట్లో పూజ చేసుకున్న చిన్న చిన్న గణపతులను కూడా తీసుకొచ్చి మన గణేష్ మండపంలో పెట్టారు కదండి. ఆ చిన్న చిన్న విగ్రహాలన్నింటినీ కూడా వరుసగా వ్యాన్లో ఎక్కించారనమాట. ఊరేగింపుకి స్వామివారి వ్యాన్ మొత్తం కూడా రెడీ అయిపోయింది కదండి. రెడీ అయిపోయిన తర్వాత ప్రతి సంవత్సరం ఇలా ఊరేగింపు చేయడం మాకైతే ముందు నుంచి అలవాటు. అలాగే ప్రతి సంవత్సరం ఊరేగింపు చేసే ముందు ఏం చేయాలో, అప్పుడు పాటించాల్సిన నియమాలు వాటి గురించి అయితే ఫస్ట్ సంవత్సరం మాకు ఒక పంతులు గారు వచ్చారండి. ఆ పంతులు గారు అయితే మొత్తం ఎలా చేయాలో ఏంటో ఫస్ట్ నుంచి చెప్పారనమాట. వ్యాన్ ముందు ఇలా మనం ముగ్గు వేయాలి. ముగ్గు వేసిన తర్వాత ఒక అరిటాకు కానీ లేదంటే జాకెట్ ముక్క కానీ వేసి నిండుకుండా అన్నం వండాలి. ఆ అన్నాన్ని ఆ ఒక్క మీద వేసిన తర్వాత చుట్టూ పసుపు కుంకుమ వేసిన తర్వాత కొబ్బరికాయ కొట్టి అగరత్తి ధూపం కూడా చూపించిన తర్వాత కొబ్బరికాయ కొట్టి కొబ్బరికాయతో హారతి కర్పూరం వెలిగించి స్వామివారికి హారతి ఇచ్చిన తర్వాత మధ్యలో ఆ కొబ్బరి చెక్కని అలా పెట్టేయాలండి. తర్వాత గుమ్మడికాయతో కూడా హారతి తీసి మనం ఆ గుమ్మడికాయని కొట్టేసిన తర్వాత ఊరేగింపు అయితే మొదలవుతుంది. ఇలా ఎందుకంటే వాహనం అంటే శక్తితో సమానం కాబట్టి ఇలా ఈ కార్యక్రమం జరిగేటప్పుడు ఎటువంటి ప్రమాదాలు జరగకుండా ఉండడం కోసం అని చెప్పి ఇలాగా కుంభం వేసి హారతి ఇవ్వాలని చెప్పి పంతులు గారు అయితే మాకు చెప్పారండి. అప్పటి నుంచి కూడా ఊరేగింపు స్టార్ట్ అయ్యే ముందు ఇలాగే చేస్తాము. మా కమిటీలో ఉన్న వాళ్ళందరికీ కూడా ఈ విషయాలన్నీ కూడా బాగా తెలుసు అనమాట అండి. ఒకవేళ నేను కాకపోయినా వేరే వాళ్ళు ఎవరన్నా ఊరేగింపులు జరిగినా కూడా మొత్తం అంతా కూడా వాళ్ళన్నీ ఇలాగే చేస్తారు. స్వామివారికి అలాగే వాహనానికి కూడా పూజ అయిపోయిన తర్వాత మొత్తం హారతి ఇచ్చేసిన తర్వాత గుమ్మడికాయ మీద కూడా హారతి కర్పూరం వెలిగించి మొత్తం కొట్టేసిన తర్వాత ఎంతమైతే ఉందో ఉన్నారో వాళ్ళంతా కూడా ఎవరైనా కొబ్బరికాయ కొట్టాలనుకుంటే అందరూ కూడా వచ్చి వరుసగా కొబ్బరికాయలు కొట్టేసిన తర్వాత ఊరేగింపు అయితే స్టార్ట్ అవుతుంది. ఈ ఊరేగింపు రోజైతే అండి మొత్తం అంతా కూడా జెంట్స్ ఎక్కువగా ఉన్నారు. లేడీస్ అందరూ కొంచెం ప్రాబ్లమ్స్ వల్ల అయితే రాలేకపోయారు. ఇలా హారతులు అన్నీ ఇవ్వడం అయిపోయిన తర్వాత స్వామివారిని పైకి ఎక్కిచ్చేస్తాం కదండి. స్వామివారిని పైకి ఎక్కించిన తర్వాత పైనుంచి బూర్లు ఎగరేస్తాం అనమాట. అంటే ఇప్పుడు మనకి దేవాలయాలు అవి ఓపెన్ అయినప్పుడు పైన శిఖరం నుంచి ఎలా అయితే బూర్లు వేస్తామో అలాగే స్వామివారి పైనుంచి కూడా బూర్లు వేస్తామండి. స్వామివారి అనే కాదు, అమ్మవారికి కూడా, అంటే కనకదుర్గమ్మ వారికి దసరా ఊరేగింపు చేసినప్పుడు కూడా పైనుంచి ఇలా స్వామివారికి పైనుంచి 3 దోసళ్ళ బూర్లు అయితే వేస్తాము. కింద ఆడవాళ్ళందరూ కూడా చెంగులు పడతారండి. ఆ బూర్లు ప్రసాదంలో పట్టుకుంటారు. చాలామంది మగవాళ్ళు కూడా ఇంట్రెస్ట్గా మొత్తం చుట్టూ అందరూ ఉంటారనమాట. అందరూ కలిసి చేతులు పట్టి ఆ బూరెలు అయితే తీసుకుంటారండి. అలా బూరు దొరికితే చాలా అదృష్టం కానీ స్వామివారి అనుగ్రహం ఉంటుందని చెప్పి చాలామంది భావిస్తూ ఉంటారు. స్వామివారితో పాటు స్వామివారి అఖండ దీపాన్ని కూడా తీసుకెళ్తామండి. ఏ కాలంలో అయితే స్వామివారి నిమజ్జనం చేస్తామో, నిమజ్జనం చేసిన తర్వాత ఈ అఖండాన్ని కూడా కాలువలోకి వదిలేస్తాం అనమాట. మేము చేసిన ఇన్ని సంవత్సరాల్లో కూడా ప్రతి సంవత్సరం అలాగా తేలుతూ దూరంగా వెళ్ళే వరకు అయితే చూస్తూ ఉంటాం అనమాట అండి. ఈ కమిటీకి సంబంధించిన జెంట్స్, లేడీస్ అందరూ కూడా ఇలాగా స్వామివారి ముందు 4-5 పిక్స్ క్లిక్ అనిపించుకున్నాక ఊరేగింపు స్టార్ట్ అయిపోయింది. ఈ సంవత్సరం మా ఊరేగింపు చాలా అంటే చాలా తొందరగా స్టార్ట్ అయిపోయిందండి. సందడి కూడా కొంచెం తక్కువగానే ఉందన్నమాట. అంటే కొంచెం జనాలందరూ ఎక్కువగా లేమన్నమాట ఈ సంవత్సరం అయితే. పిల్లలు అలా డప్పులు కొట్టుకుంటూ మా రోడ్డు చివరి వరకు అయితే వెళ్ళాము. ఎప్పుడు కూడా మొత్తం అంతా చివరి వరకు అంటే స్వామివారి నిమజ్జనం చేసే కాలువ వరకు అయితే అందరూ కలిసి వెళ్ళేవాళ్ళం. లేడీస్ కొంచెం తక్కువగా ఉన్నారు. మా పిల్లలంతా కూడా ఆంటీ మనం కూడా వెళ్దాం వెళ్దాం అని చెప్పి నన్ను చాలాసేపు అడిగారు. కానీ జెంట్స్ అన్నారు అసలు ఈ సంవత్సరం అయితే మేము ఏ రోడ్లో అయితే వెళ్ళాలో ఆ రోడ్ అయితే అస్సలు బాగలేదటండి. అంటే చాలా అంటే మొన్న బాన్షాలో ఎక్కువ పడ్డాయి కదా!
రోడ్డు అంతా కూడా చాలా డ్యామేజ్డ్గా ఉందంట. దట్టు పిల్లలందరూ కూడా నడిచి వెళ్ళాలంటే కష్టం అని చెప్పేసి ఈ సంవత్సరం అయితే కాలువ వరకు ఆడవాళ్ళు వద్దని చెప్పేశారు. మగపిల్లలందరినీ కూడా రోడ్డు చివరి వరకు వెళ్ళిన తర్వాత తీన్మార్ డప్పులై కొట్టించండి, మిగతా పిల్లలందరినీ కూడా వ్యాన్లో లోపలికి ఎక్కించేశారు. జెంట్స్ అంతా కూడా వెనకాల బైక్స్ వేసుకుని వెళ్ళారనమాట నిమజ్జనం కోసం. ఎందుకంటే వాటర్ ఫ్లో ఎక్కువగా ఉంది, అలాగే రోడ్స్ కూడా బాగాలేదండి. సేఫ్టీ is main అని చెప్పి మొత్తం అంతా కూడా త్వరగా కానిచ్చేశారు. అంటే చివరి వరకు కూడా నడుచుకుంటూ వెళ్ళలేదు ఈ సంవత్సరం అయితే. మొత్తం మగవాళ్ళందరూ కూడా పిల్లలు, మగపిల్లలని చాలా జాగ్రత్తగా తీసుకెళ్లారు. ఎందుకంటే వాటర్ ఫ్లో కొంచెం ఎక్కువగా ఉంది కాబట్టి మొత్తం అక్కడికి వెళ్ళిన తర్వాత స్వామివారిని అయితే వ్యాన్ నుంచి దింపి మొత్తం జెంట్స్ అందరూ కూడా కలిసి చాలా జాగ్రత్తగా నిమజ్జనం చేశారండి లోపలికి దిగి. వినాయకుడిని నెక్స్ట్ ఇయర్ నుంచి ఎలా అనిపిస్తుందంటే అండి, మనకి ఇలాంటి వినాయక విగ్రహాలు అంటే ఏంటంటే ప్లాస్టర్ ప్యారిస్ అలాగే చేస్తూ ఉంటే నిమజ్జనం అవడం కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది. అవి ఎటు కాలువలో కలవకుండా భూమిలోకి ఎలా పైకి తేలుతూ తేలుతూ ఉన్నాయి. కాబట్టి నెక్స్ట్ ఇయర్ నుంచి మట్టి విగ్రహం తీసుకుంటే బాగుంటుందని చెప్పి నా ఉద్దేశం అయితే. ఆ మట్టి విగ్రహం అయితే నీటిలో కరిగిపోతుంది కదండి. అలాగే ఇక్కడ చూసారా వాటర్ ఫ్లో ఎక్కువగా ఉందని చెప్పి కొంచెం కర్రలు అవి కూడా కట్టారు. పిల్లలందరినీ కూడా కొంచెం జాగ్రత్తగా ఉండమని చెప్పారు. చిన్న చిన్న విగ్రహాలన్నీ కూడా ముందు నిమజ్జనం అయిపోయిన తర్వాత స్వామివారి నిమజ్జన కార్యక్రమం అయితే పూర్తయిపోయిందండి. ఈ నిమజ్జన కార్యక్రమం అంతా ముగించుకొని మళ్ళీ తిరిగి ఇంటికి వచ్చేసరికి ఇంచుమించుగా 4 అయింది. కానీ చాలా అంటే చాలా ఎర్లీగా వచ్చేసారనమాట అంతాను. స్వామివారి నిమజ్జన కార్యక్రమం అంతా కూడా చాలా బాగా జరిగింది. ఈ వీడియో మీ అందరికీ కూడా నచ్చే ఉంటుందండి. తప్పకుండా లైక్ చేసి మీ విలువైన అభిప్రాయాల్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. అలాగే ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.